Hello all, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. అండ్ ముందుగా అందరికీ happy new year twenty twenty four అనమాట. సో న్యూ ఇయర్ రోజు తీసిన ఫస్ట్ వీడియో అనమాట ఇది. ట్వంటీ ట్వంటీ త్రీ అయితే నాకు చాలా లైక్ మాకు కానీ మా ఫ్యామిలీ పరంగా కానీ చాలా సాడ్గా ఎండ్ అయిందనమాట. At least by God grace twenty twenty four అన్న బాగుండాలి అని చెప్పేసి నేను దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడానికి అస్సలు కుదరలేదండి. సో ఈవినింగ్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో ఇది ఇస్కాన్ టెంపుల్ చెన్నైలో ఉంటుంది. సో అక్కడికి వచ్చేసాము. లైక్ లిటరల్లీ ట్రాఫిక్ చాలా ఉన్నింది. లైక్ టెంపుల్కి మా ఇంటికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. బట్ టెంపుల్ నుంచి మా ఇంటికి రిటర్న్ వెళ్ళటానికి మాకు త్రీ అవర్స్ పట్టిందండి. అంటే సిక్స్ థర్టీకి మేము టెంపుల్ నుంచి స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళేలోపు నైట్ నైన్ థర్టీ అయిపోయింది. మీరే ఆలోచించుకోండి ఎంత ట్రాఫిక్ ఉన్నిందో. సో టెంపుల్ విషయానికి వస్తే టెంపుల్ లోపలికి మేము వచ్చేసాము. చాలా క్రౌడ్ కూడా ఉండింది. అండ్ క్యూ కంటిన్యూస్గా మూవ్ అవ్వడం వల్ల మాకేం పెద్దగా అనిపించలేదు. అండ్ కొంచెం లోపల ఎక్కడో హ్యాపీనెస్ అనమాట. అంటే న్యూ ఇయర్ రోజు కొత్త కొత్త సంవత్సరం రోజు ఫస్ట్ డే ఒక devotional vibes స్టార్ట్ చేశాము. హోప్ఫుల్గా ఈ ఇయర్ అంతా బాగుండాలి, నాకు కానీ మా ఫ్యామిలీస్కి కానీ అందరికీ బాగుండాలి అండ్ నా అనే వాళ్ళందరికీ బాగుండాలని దేవుడికి ప్రేయర్ చేసుకొని ఇలా మేము దర్శనం చేసుకొని బయటకు వస్తే టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇది చాలా ఫ్రీగా ఉంటుంది. కాకపోతే ఈరోజు న్యూ ఇయర్ అవ్వడం వల్ల చాలా క్రౌడ్గా ఉండింది. అండ్ ఇక్కడి నుంచి వెళ్ళే దారిలో మాయాజల్ మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ అని ఉందన్నమాట. సో మా హస్బెండ్ అక్కడికి తీసుకువెళ్తానని చెప్పి తీసుకువెళ్తే ఇక్కడ మాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. లైక్ పార్కింగ్కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారబ్బా. సీరియస్గా షాక్ అయ్యాను నేను, హండ్రెడ్ రూపీసా అని. లైక్ లోపల అయితే ఏం లేదబ్బా. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఓన్లీ థియేటర్సే, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం like food court and children's play area అనమాట. ఫుడ్ కోర్ట్ కూడా పెద్దగా ఏమీ లేదు, ఓన్లీ పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా మాత్రం గేమ్స్ అయితే ఉన్నాయి. సో అలా టెన్ మినిట్స్ కూడా అంటే లోపలికి వెళ్ళి టెన్ మినిట్స్లోనే మేము వెంటనే బయటకు వచ్చేసాము. ఒక టెన్ మినిట్స్ చూడడానికి హండ్రెడ్ రూపీస్ పే చేసాము ఆ కార్ పార్కింగ్కి అని అనిపించింది అనమాట. సో మా న్యూ ఇయర్ ఇలా అయిపోయింది. సో మీ న్యూ ఇయర్ ఎలా గడిచిందో కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంటే then do like, share, subscribe to my channel. Bye.